హాయ్ అండి, చాలామంది ఉప్పు సవడాలు ఎలా తయారు చేస్తారో ఒకసారి వీడియోలో చూపించండి అని అడిగారు కదా, అందుకని వీడియో తీస్తున్నాను అనమాట.
వండేనమ్మా, వండాను.
ముందుగా అయితే మనం సముద్రం దగ్గర నుంచి అయితే చేపలు అయితే ఇలా తీసుకొని వచ్చేసుకుంటాం.
వంకాయనా రొయ్య రొయ్య పొట్టు వేసాను.
తీసుకొని వచ్చి అవైతే మనం ఫ్రెష్గా కడుక్కోవాలన్నమాట. ఫ్రెష్గా వాటర్లో కడిగేసి ఇంకా ఉప్పు నీటిలో వేసేయటమే. ఉప్పు కొంచెం ఎక్కువగానే వేస్తాము. ఇంకా బాగా కడిగిన చేపల్ని మరలా ఉప్పు నీటిలో వేయాలన్నమాట. ఇలా ఉప్పు నీటిలో వేసి ఒక రోజంతా ఉంచిన తర్వాత ఎండలో మరలా కడిగేసి తాళ్ళ మీద ఆరపెట్టేయడమే.
యా.
ఇంతే ఉప్పు చేప చేసే విధానం. ఇంకా పొట్ట అది ఏమి తీరు ఈ సావడాలకైతే. వేరే చేపలకైతే తీస్తారు కానీ వీటికైతే తీరనమాట. ఇంకా చాలా సింపులే అనమాట. కాకపోతే కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని సమయాల్లో కొంచెం కాస్ట్ తక్కువగానే ఉంటుంది అనుకోండి, కానీ కొన్ని కొన్ని సమయాల్లో ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఈ సైజ్ అయితే చాలా పెద్ద సైజు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే వెంటనే ఆర్డర్ పెట్టుకుని మరలా ఈ సైజు రమ్మన్నా రాదు. చాలాసార్లు చెప్తూ ఉన్నాను అనమాట. స్టాక్ అయిపోయిన తర్వాత ఆర్డర్ చేస్తున్నారు.